అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు chennakesavulu pagidipalli YouTube channel. ఈ రోజు ఈ వ్యక్తి గురించి గతంలో కూడా ఒక నేను రెండు మూడు వీడియోస్ చేయడం అయితే జరిగింది. ఈ రెండు మూడు వీడియోస్ చేసినప్పటికీ కూడా ఈ వ్యక్తిలో ఏమైనా మార్పు వచ్చిందా అంటే ఈ మార్పు శూన్యం. నాలాగా మరికొంతమంది యూట్యూబర్స్ వీడి గురించి అయితే చాలా వీడియోస్ చేశారు. చాలా వీడియోస్ చేసినా కానీ వీడు జనాల దగ్గర డబ్బులు వసూలు చేయడం మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఆగట్లేదు. వీడు ఈ మధ్య కాలంలో వాట్సాప్ నెంబర్ చేంజ్ చేశాడు. ఆ వాట్సాప్ నెంబర్ చేంజ్ చేసిన తర్వాత ఏ విధంగా చేస్తున్నాడు యాక్చువల్ గా చెప్పాలి అంటే వీడి హెల్పింగ్ హ్యాండ్స్ అనే ఛానల్ ఉండేది, అది కాకుండా ఇంకో ఛానల్ ఉండేది సాయి ఛానల్ మనీ, అంటే ఇదన్నీ కూడా నేమ్స్ మారుస్తూ ఉండేవాడు. ఈ పనికి మళ్ళీ ఎదవ అసలు ఈ ఎదవ ఏమని మాట్లాడుతున్నాడు ఏంటనేది ఒకసారి మనం చూస్తే తర్వాత అసలు వీడు వీడు చెప్పే విషయం విని తర్వాత వీడేంటి వీడు బతుకేంటి అనేది ఒకసారి ఆలోచిద్దాం. నేను వీడియో ప్లే చేస్తున్నాను, ఒక్కోసారి సైడ్ పెట్టి ప్లే చేస్తాను చూడండి.
ఆ, నా వాట్సాప్ నెంబర్ చేంజ్ అయితే ఇవ్వడం ఆ, చేయడం జరిగింది. ఈ
వీడి వాట్సాప్ నెంబర్ అయితే చేంజ్ చేసిండు. ఎందుకు చేంజ్ చేసిండు? ఆల్రెడీ పాత నెంబర్ ఏదైతే ఉందో వీడి డబ్బులు వేయకుండా చాలా మంది వీడి మీద కంప్లైంట్స్ ఇస్తున్నారు, వీడికి ఫోన్లు చేస్తున్నారు, డిఫరెంట్ డిఫరెంట్ నెంబర్స్ చేయటం వల్ల వీడి వాట్సాప్ నెంబర్ అయితే చేంజ్ చేసిండు.
డిస్క్రిప్షన్లో పెడుతున్నాను వాట్సాప్ నెంబర్, దానికి మెసేజ్ చేయండి. ఆ ఓల్డ్ నెంబర్కి మెసేజ్ చేసిన వాళ్ళు కూడా ఈ న్యూ
వీడిది ఇన్స్టాగ్రామ్ పేజ్ వచ్చేసరికి at the rate Sai three four five six అదంట డిస్క్రిప్షన్లో పెడుతున్నాడంట. ఇది ఇన్స్టాగ్రామ్లో కూడా దరిద్రంగా తయారయ్యాడు, అంతకంటే ఘోరంగా ఎక్కువ ఎర్నింగ్స్ చేస్తున్నాడు అనమాట.
నెంబర్కి మెసేజ్ చేయండి. అది ఎందుకో సరిగ్గా వర్క్
పాత వాళ్ళు కొత్త వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ నెంబర్ మెసేజ్ చేయండి అని చెప్తున్నాడు.
అయితే అవ్వట్లేదు. ఆ వాట్సాప్ అయితే బ్యాన్ అయితే అవుతుంది, ఎందుకు అవ్వట్లేదు, ఎందుకు అవుతుందో తెలియట్లేదు. సో ఈ న్యూ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. Thank you so much.
ఎవరో ఎందుకు ఇటు వాట్సాప్ బ్యాన్ చేస్తారండి? నువ్వు మంచోడివి, నువ్వు కుదురుకాలోడు అయితే నీ వాట్సాప్ ఎందుకు బ్యాన్ చేస్తారు? తిన్నంగా ఛానల్లో ఐదు వేల మంది సబ్స్క్రైబర్స్ లేరు నీ ఛానల్లో. అటువంటి ఛానల్ని ఆఫ్టర్ ఆల్ నువ్వు చేసే ఒక ఫ్రాడ్ పని వల్ల నీ ఛానల్ బ్లాక్ చేయడం కానీ నీ యూట్యూబ్ ఛానల్ మీద రిపోర్ట్స్ కట్టడం కానీ చేస్తున్నారు, వాళ్ళకి మండి చేస్తున్నారు. ఇది వీడి కొత్త నెంబర్కి మెసేజ్ చేయాలి అంట. ఎందుకో తెలుసా అండి, ఒక మూడు వందల యాభై రూపాయలు ఆడికి పంపించటము, లేకపోతే ఒక వెయ్యి రూపాయలు పంపించడము, లేదా ఒక రెండు వేలు పంపించడము, అలా చేస్తేనే బాగుంటుందంట. వీడి పేరు సాయి మంత్రి రెడ్డి. గతంలో కూడా వీడి గురించి నేను కొన్ని వీడియోస్ చేయడం అయితే జరిగింది. దాన్ని మన ఛానల్లో చాలా మంది చూశారు, ఇప్పటికీ చూస్తూనే ఉన్నారు. ఇప్పటికీ ఆ వీడియోస్ ఇంకా వెళ్తూనే ఉన్నాయి అన్నమాట. యాక్చువల్లీ ఒక వీడియో పోస్ట్ చేసామంటే ఆ వీడియో అనేది కొంతకాలం వరకు వెళ్తూ ఉంటుంది. కానీ వీడు చేసిన పని ఏంటంటే కొత్త వాళ్ళని కొత్త వాళ్ళని వాడు తీసుకురావటం, వాడు మన ఛానల్లో వీడియోస్ చూడటం, అన్న వీడిని ఏదో ఒకటి చేయాలి, వీడికి వీడిని ఏదో ఒకటి మనం చేస్తేనే కానీ మాకు కడుపు మంట చల్లారదు అనే వాళ్ళ సంఖ్య రోజు రోజుకి పెరుగుతుంది. దానికోసమే కొన్ని ప్రణాళికలు రచించాం. రచించి వీడి మీద ఏదైనా యాక్షన్ తీసుకోవాలని సదరు పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్స్ ఇచ్చి ఒక రకంగా చెప్పాలంటే ఒక రకమైన పోరాట తత్వాన్ని వీడి మీద తీసుకొచ్చాం. కానీ మాకున్న బలం అనేది సరిపోవట్లా. ఇలాంటి ఎదవలను ఇంకా బయట పెట్టాలి, ఇంకా ఏదైనా చేయాలి అంటే మాకున్న బలం అనేది సరిపోవట్లా. ఆ బలం సరిపోవాలి, మేము ఏదైనా చేయాలంటే అది మీ యొక్క సబ్స్క్రిప్షన్ రూపంలో, అలాగే పక్కన జాయిన్ బటన్ ఉంటుంది, బెల్ బటన్ ఉంటుంది. జాయిన్ బటన్ అయితే మీరు ఛానల్కి ఏదో అంతా కొంత డొనేట్ చేయొచ్చు, అది లీగల్ ప్రొసీజర్ ద్వారా లీగల్గా ఉంటుందన్నమాట. లేదు మీరు ఏదైనా చేయాలి, వీటిని ఏదైనా బ్యాండ్ బాజా బరా చేయాలంటే అక్కడ నా ఫోన్ నెంబర్ అనేది క్లియర్గా ఇస్తాను. ఆ నెంబర్కైనా మీ వంతు సహకారం అనేది చేయండి. వీటిని ఖచ్చితంగా పట్టుకోవడానికి ninety nine point nine percent అయితే ఖచ్చితంగా ట్రై చేస్తాం. వీటిని మాత్రం వదిలేదైతే లేదు. ఎందుకంటే నిన్న జరిగిన సిచ్యువేషన్ ఇది కూడా మన మనకి ఒక పర్సన్ పంపించారు. కానీ ఈ పర్సన్ పంపించిన పర్సన్ కాక ఇంకొక వ్యక్తికి జరిగింది, ఆడబిడ్డకి జరిగింది ఒకటి. ఈ వీడు ఏం చేశాడంటే ఆమె వాళ్ళ అమ్మని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళింది. వాళ్ళ నాన్నగారు లేరు, చనిపోయారు, ఎప్పుడో చనిపోయారు. అటువంటి వ్యక్తి సరే వీడు ఐదు వందలకి ఐదు వేలు ఇస్తాడు కదా, ఏదో ఒకటి అక్కడికి వస్తుంది, మా అమ్మకి నేను ఇదిగో ఇది ఈ పని చేశానని చూపించుకోవచ్చు అని చెప్పి ఆమె బిల్డప్ కోసం లేకపోతే ఏదో జరిగిందని ఆమె ఆశతోనో వీడికి ఐదు వందల రూపాయలు పంపించింది. ఫస్ట్ ఐదు వందల రూపాయలు పంపించిన తర్వాత వీడు ఫోను ఆ అమ్మాయి బ్లాక్ లిస్ట్లో పెట్టిండి, ఏ మెసేజ్కి రిప్లై ఇవ్వడం మానేసిండు. అది కొద్ది కొద్ది కాలం తర్వాత వన్ ఆర్ టూ డేస్ తర్వాత మరి ఒక మూడు వందల యాభై రూపాయలు పంపించండి, మీకు ఇదిగో డబ్బులు రెడీగా ఉన్నాయి, మీరు ఒక వీడియో చేసి పంపించండి అని చెప్తే ఆ అమ్మాయి వీడియో చేసి పంపించింది వీడికి. ఏమని, సాయి అన్న చాలా మంచోడు, సాయి అన్నకి నేను ఎనిమిది వందల యాభై రూపాయలు డబ్బులు వేస్తే నాకు పదమూడు వేల ఐదు వందల రూపాయలు డబ్బులు పంపించాడు, సాయాన్ని నమ్మండి అని చెప్పేసి ఆ అమ్మాయి వీడియో పంపించింది. ఆ వీడియోని వాడు యూట్యూబ్లో అప్లోడ్ చేసుకున్నాడు. అప్లోడ్ చేసుకొని చక్కగా ఇంకో పది మందిని మోసం చేయడానికి శ్రీకారం చుట్టాడు. సరే ఆ ఎనిమిది వందల యాభై రూపాయలు పోతే పోయినలే అనుకున్న అమ్మాయి వదిలేసింది. వదిలేసి ఈ ఎదవ ఇంకా వీడియోస్ చేస్తున్నాడా లేదా చూద్దాం అని చెప్పి ఒకసారి ఓపెన్ చేస్తే, వాడి ఛానల్ ఓపెన్ చేస్తే ఈ అమ్మాయి వీడియో అక్కడ ప్రత్యక్షమైంది. ఈ అమ్మాయి వీడియో ప్రత్యక్షం అయ్యేసరికి ఈ అమ్మాయి స్టన్, ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదని, నేను ఇట్లా నేను నా ఫ్రెండ్స్ ఎవరైనా చూస్తే మాత్రం నాకు ప్రాబ్లం అవుతుంది, మీరే ఏదో ఒక హెల్ప్ చేయండి అని చెప్పేసి ఆ అమ్మాయి కాల్ చేసింది. అమ్మాయి ఏదో ప్రాబ్లంలో ఉంది, అమ్మాయి ప్రాబ్లం ఆ అమ్మాయి సాల్వ్ చేసుకుంది హండ్రెడ్ పర్సెంట్. కానీ ఇట్లా వాళ్ళని బల్బార్ చేయటం, పది మందిలో పడేయటం కూడా ఎదవ చేస్తున్నాడు. ఎంతోమంది ఇలా నమ్మేసి వాడికి సాయన్న మంచోడు, సాయన్న గోసిగొడ్డ, సాయన్న తురుము, సాయన్న కత్తి, సాయన్న నా బొచ్చు అని చెప్పేసి వీడియోలు చేసి వాడికి పంపిస్తున్నాడు. వాడు వాటిని పబ్లిసిటీకి వాడుకొని ఎవడైతే చేశాడో వాడికి మోచేయి చూపిస్తున్నాడు. ఇది జరిగేది. ఇలాంటి ఎదవల గురించి ఖచ్చితంగా మనం వీడియోస్ చేయాలి, ఇంకా పది మందికి ఈ వీడియోస్ని చేరవేయాలి. దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, వీలైనంత వరకు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేస్తారని ఆశిస్తూ సెలవు సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, భారత్ మాతాకి జై.